Eluru జిల్లా చింతలపూడి మండలం బోయగూడెంసచివాలయం కొత్తగా నిర్మిస్తున్న భవనం ముందు విద్యుత్ షాక్ తో మృతి చెందిన సంఘటన గురువారం చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం సచివాలయం 5 పరిధిలో కరెంటుకు సంబంధించిన సర్వీస్ వైరు అక్కడే వస్తున్న పాడి గేదెకు తగలటంతో విద్యుత్ షాక్ కి గురై సుమారు ₹1,00,000 విలువ చేసే పాడి గేదె మృతి చెందిందని వాపోయారు. అధికారులు తక్షణమే స్పందించి బాధితురాలికి న్యాయం చేయాలని ఆమె కోరింది. తనకు బ్రతుకు తెరువు గేదేనని ఆమె వాపోయింది.